అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసం ఆఖరి శుక్రవారం కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి. ఒకరోజు లక్ష్మీదేవి మరియు శనీశ్వరుడు ఒక కార్యక్రమంలో ఒకరినొకరు కలుసుకున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్న సమయంలో శనిదేవుడు లక్ష్మీదేవితో ఇలా అన్నాడు, నేను ప్రపంచంలో ధర్మాన్ని నిలబెట్టినందున నేను మీకంటే గొప్పవాడిని. నేను ధర్మం కోసం నిలబడతాను. ఆ మాటలు విని లక్ష్మీదేవి ఈ విధంగా సమాధానమిచ్చింది. నేను ప్రపంచానికి అదృష్టాన్ని, సంపదను మరియు శ్రేయస్సును తీసుకువచ్చినందున నేను మీకంటే గొప్పవాడిని. అప్పుడు శనీశ్వరుడు, అదే సమస్య, సంపద మరియు శ్రేయస్సు కారణంగా ప్రజలు భ్రమలోకి వస్తారు. మీ కారణంగా వారు మరింత చీకటిలోకి నెట్టబడ్డారు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, మీరు ప్రజలలో భయాన్ని సృష్టిస్తారు మరియు సాధారణంగా జీవితం గురించి నిస్సహాయంగా భావిస్తారు. ఆ మాట విని శనీశ్వరుడు ఇలా అంటున్నాడు, మీరు ఒక వ్యక్తితో ఎక్కువ కాలం ఉండరు. మీకు వివక్ష శక్తి లేదు. కొన్నిసార్లు మీరు దుష్ట మనస్తత్వం ఉన్న వ్యక్తితో కూడా ఉండవచ్చు అంటాడు శనీశ్వరుడు. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి, ఏదైనా సరే ప్రజలు నన్ను ఆహ్వానిస్తారు మరియు నా ఆశీర్వాదాలు పొందమని ప్రార్థనలు చేస్తారు. కానీ ప్రతి ఒక్కరూ మీకు భయపడతారు మరియు మీరు వారిని విడిచిపెట్టమని వారు ప్రార్థిస్తారు. అప్పుడు శనిదేవుడు ఇలా అంటాడు, మీరు తప్పు చేతుల్లోకి వెళ్ళినప్పుడు వారిని సరిదిద్దడం నా బాధ్యత. మీరు ప్రజల జీవితంలో మాయను సృష్టిస్తారు. అయితే మాయను బహిష్కరించడం మరియు వారు సత్యం, వాస్తవికతను ఎదుర్కొనేలా చేయడం నా కర్తవ్యం అంటాడు శనీశ్వరుడు. అప్పుడు లక్ష్మీదేవి, మనలో ఎవరు గొప్పవారో బ్రహ్మదేవుడిని అడుగుదాం అని లక్ష్మీదేవి పలుకుతుంది. అప్పుడు శనీశ్వరుడు బ్రహ్మదేవుడిని కలవడానికి అంగీకరిస్తాడు. మరియు వారు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమలో ఎవరు గొప్పవారో నిర్ణయించమని అడిగారు. బ్రహ్మదేవుడు సమాధానం ఎంచుకోవడం వల్ల కలిగే పరిణామాల గురించి ఆలోచించి దౌత్యపరంగా వారిని విష్ణువు వైపు చూపించాడు. అదే ప్రశ్నతో వారు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళినప్పుడు అతను తెలివైన నారద మహర్షి వైపు వారిని చూపించాడు. చివరిగా వారు నారదుడిని నిర్ణయించమని అడిగారు. కాసేపు వారిని తప్పించుకున్న తర్వాత నారద మహర్షి ఈ విధంగా సమాధానం చెప్పాడు.
మీరిద్దరూ గొప్పవారు, సమానంగా గొప్ప లక్ష్మీదేవి. మీరు ఒకరి వైపు నడిచినప్పుడు మీరు గొప్పవారు మరియు మీరు ఒకరి నుండి దూరంగా వెళ్ళినప్పుడు మీరు అంత గొప్పవారు కాదు. శని భగవానుడు మీరు ఎవరి నుండి దూరంగా వెళ్ళినా గొప్పవారు మరియు మీరు ఎవరి వైపు నడిచినా అంత గొప్పవారు కాదు. కాబట్టి నా నిజాయితీ అభిప్రాయం ప్రకారం మీరిద్దరూ గొప్పవారే. మనిషి తన చివరి లక్ష్యమైన మోక్షాన్ని చేరుకోవడానికి మీరిద్దరూ సహాయం చేస్తున్నారు. బౌద్ధిక సంపాదన కలి తగినంత ఉందని తృప్తితో ఒక వ్యక్తి స్వీయ అన్వేషణ వైపు మొగ్గు చూపుతాడు, లేదా బౌద్ధిక సంపదలోని శూన్యతను గ్రహించిన తర్వాత ఒక వ్యక్తి జీవితపు నిజమైన ఉద్దేశాన్ని ప్రశ్నించడం మొదలు పెడతాడు. కొన్ని సందర్భాల్లో పూర్తిగా నిస్సహాయతతో దేవుడు మరియు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతాడు. లక్ష్మీదేవి మరియు శనిదేవుడు సమాధానంతో సంతోషించి ఆనందంగా వెళ్ళిపోయారు. అప్పుడు నారద మహర్షికి ఉపశమనం కలుగుతుంది. ఈ కథకు ఉత్తర భద్రపద నక్షత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవి ఈ నక్షత్రంతో సంబంధం కలిగి ఉంటుంది. శనిదేవుడు ఈ నక్షత్రాన్ని పాలిస్తాడు. కాబట్టి కాలక్రమేణా ఉత్తర భద్రపదంలో ప్రముఖ గ్రహాలతో జన్మించిన వ్యక్తులు జ్ఞానోదయం మరియు విముక్తి యొక్క చివరి లక్ష్యం వైపు మళ్ళారు.